నా ప్రాణం నీవే సఖియా episode hundred. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తన తల్లి తన మావయ్యని ఎంత దారుణంగా మోసం చేసిందో తెలుస్తుంటే అప్పటి వరకు తన తల్లిపైన కోపం కాస్త ద్వేషంగా మారిపోతుంది ప్రేమ్కి. ప్రేమ్ బాధగా కళ్ళు మూసుకుంటాడు. నువ్వు చిన్నప్పటి నుండి కన్న పిల్లల్ని పట్టించుకోలేదని అనుకున్నాను. అలాగే నా కన్న తల్లి ఎప్పుడూ తప్పు చెయ్యదు అని నేను చాలా గట్టిగా నమ్మాను. కానీ ఈరోజు నువ్వు నా నమ్మకాన్ని మొత్తం పోగొట్టుకున్నావమ్మా. నా కన్న తల్లి తన సొంత అన్నయ్యను ఇంత దారుణంగా మోసం చేస్తుంది అని నేను కలలో కూడా ఊహించలేదు. నువ్వంటేనే అసహ్యం వేస్తుంది. చిన్నప్పటి నుండి నన్ను సంజనాని పట్టించుకోకపోయినా నీకున్న హై క్లాస్ పిచ్చితో సరదాగా తిరిగినా కూడా నీపై ఉన్న ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. కానీ ఈరోజు నీపై ఉన్న ప్రేమ మొత్తం పోయేటట్టు చేసుకున్నావు. నువ్వు చేసిన మోసాన్ని నేనే భరించలేకపోతున్నాను. అలాంటిది మావయ్య అను మన కుటుంబాన్ని క్షమిస్తారని నేను అసలు అనుకోను. అలా అడిగే అర్హత కూడా నాకు లేకుండా చేశావు నువ్వు. కానీ నువ్వు చేసిన మోసం నీకు తెలిసేలాగా చేస్తాను. నువ్వు మావయ్యని ఎంతలా చీట్ చేశావో తప్పకుండా నీకు ఈ ప్రేమ్ సరైన గుణపాఠం చెప్తాడు అని ప్రేమ్ తన చేతి పిడికిలి గట్టిగా బిగిస్తాడు. ప్రేమ్ని చూస్తుంటే రామచంద్రయ్య గారికి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ గతం మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడం వల్ల ఆయనకి మళ్ళీ శారదాపై కోపం వస్తుంది. ఇంకా ప్రేమ్ తన మేనల్లుడు అని తెలియగానే పూర్ణగారు ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఆమె కంట్లో కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇంకా లత, రమేష్ ఇద్దరు కూడా ఒక రకమైన షాక్లో ఉండిపోతారు. ఇంతకాలం నువ్వు అనుభవిస్తున్న ఆస్తి మావయ్యకి చెందినది. మావయ్య కనుక లేకపోతే ఈరోజు మనం ఈ పొజిషన్లో ఉండేవాళ్ళం కాదు. అలాంటి మావయ్యకి మన కంపెనీలో షేర్ ఉందని చెప్పి తనని మోసం చేశావు. నువ్వు చెప్పినట్టుగానే కంపెనీలో సగం షేర్ మావయ్యకి మాత్రమే ఉంది. నీ తప్పుని నువ్వే తెలుసుకుని నీ చేతులతో నువ్వే ఆ షేర్ మొత్తం మావయ్యకి ఇచ్చేటట్టు చేస్తాను. తప్పకుండా మావయ్య కాళ్ళని పట్టుకుని నన్ను క్షమించు అన్నయ్య అని అడిగేటట్టు చేస్తాను అని ప్రేమ్ మనసులో గట్టిగా అనుకుంటాడు. ఇంతలో వెనుక నుండి డాక్టర్ లోపలికొచ్చి అపాయింట్మెంట్ బుక్ చేశారు. ఇక్కడ ప్రేమ్ ఎవరు అని అడగగానే అందరూ డోర్ వైపుకు చూస్తారు. ప్రేమ్ నెమ్మదిగా పైకి లేచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేనే మీకు కాల్ చేశాను, లోపలికి రండి అని చెప్పి ప్రేమ్ అను దగ్గరికి డాక్టర్ని తీసుకుని వెళ్తాడు.
ఇంకా డాక్టర్ అనుని చెక్ చేసి కొంచెం ప్రెజర్ వల్ల అను స్పృహ కోల్పోయిందని చెప్పి ఇంజెక్షన్ చేసి డాక్టర్ వెళ్ళిపోతాడు. ప్రేమ్ అను పక్కనే కూర్చుని అను చేతిని తన చేతిలోకి తీసుకుని బాధగా అను వైపు చూస్తాడు. నన్ను క్షమిస్తావా అను? తప్పకుండా నువ్వైతే నన్ను క్షమించవు. నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా కోల్పోయావు నేను. ఇంత బాధని ఇన్ని రోజులు నీ గుండెల్లోనే దాచుకున్నావు. కానీ నీ బాధకి ఎప్పుడు నేను కారణం కాకూడదని అనుకున్నాను. కానీ ఈరోజు నాకు తెలియకుండానే నీ బాధకి కారణం అయ్యాను కదరా. మా అమ్మ చేసిన మోసం ఎవరూ క్షమించలేరు. కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేనాను. నువ్వు ఎవరో తెలియనప్పుడే నా జీవితం మొత్తం నువ్వే అయిపోయావు. అలాంటిది నువ్వు నా సొంత మరదలు అని తెలిసిన తర్వాత నిన్ను ఎలా దూరం చేసుకోగలను? నిన్ను దూరం చేసుకోవడం నా వల్ల కాదురా. అలా అని నిన్ను ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. నువ్వు మాట్లాడకుండా నన్ను చూడకుండా ఉంటే నేను అస్సలు భరించలేను అను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావను? మా అమ్మ చేసిన దాన్ని నేనే క్షమించలేను. కానీ నీకు నేను మాటిస్తున్నాను. మావయ్యని మా అమ్మ ఎలా అయితే మోసం చేసిందో మా అమ్మ తను చేసిన తప్పు తెలుసుకుని మావయ్య కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను. ఇది నేను నీకు ఇస్తున్న మాట. నా మాటని తప్పకుండా నేను నెరవేర్చుతాను అని ప్రేమ్ అనుతో మాట్లాడుతుంటే అందరూ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. ప్రేమ్ని చూస్తుంటే అక్కడున్న అందరికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు మాత్రం నాతో మాట్లాడకుండా ఉండకు అను, ప్లీజ్ రా, నా వల్ల కాదు అని ప్రేమ్ అను చేతిని తన నుదుటికి ఆనించుకుని బాధపడుతూ ఉంటాడు. అనుకి నెమ్మదిగా మెలకువ వస్తుంది. తను అటు ఇటు కదులుతూ ఉండటం చూసి ప్రేమ్ వెంటనే కళ్ళు తెరిచి అను ఇప్పుడు ఎలా ఉందిరా అని కంగారుగా అడుగుతుంటే అను కళ్ళు తెరిచి చూడగానే తన చేతిని పట్టుకుని ప్రేమ్ తన పక్కనే కూర్చుని ఉండటం చూసి అను వెంటనే ప్రేమ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. అను అలా చేయగానే ప్రేమ్కి ఒక్కసారిగా తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. బాధగా అను వైపు చూస్తాడు. రామచంద్ర గారికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అను వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటుంది. మావయ్య, నేను అనుతో మాట్లాడాలి ప్లీజ్ అని ప్రేమ్ చిన్నగా అంటుంటే రామచంద్రయ్య గారు ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ నోటి నుండి మావయ్య అని వినిపించగానే రామచంద్ర గారికి కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. అను వెంటనే షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. తనకి నెమ్మదిగా అర్థమవుతుంది ప్రేమ్కి నిజం తెలిసింది అని. రామచంద్రయ్య గారు పూర్ణ గారి వైపు, రమేష్ అందరి వైపు చూస్తూ బయటికి నడవమని సైగ చేయగానే ఇంకా అందరూ రూమ్ల నుండి బయటకు వచ్చేస్తారు.
అను, ప్రేమ్ ఇద్దరు మాత్రమే రూమ్లో ఉంటారు. ప్రేమ్కి ఫస్ట్ టైం అనుతో మాట్లాడాలంటేనే భయంగా అనిపిస్తుంది. జరిగిన దాంట్లో తన తప్పు లేకపోయినా తన తల్లి చేసింది చిన్న తప్పు కాదు కాబట్టి ప్రేమ్ కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతాడు. అను అయితే అసలు ప్రేమ్ వైపు చూడదు. కొన్ని క్షణాల తర్వాత ప్రేమ్ అను వైపు చూస్తూ, అను, నీకు నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదని నాకు అర్థమవుతుంది. కానీ ప్లీజ్ రా, జరిగిన దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మా అమ్మ మావయ్యని మోసం చేసే టైంకి నువ్వెలాగా చిన్నపిల్లవో నేను కూడా అలాగే. మనకి ఊహ తెలియని టైంలో జరిగిన సంఘటనలు మన ఇద్దరికీ సంబంధం లేదు. అలా అని మా అమ్మ చేసింది తప్పు కాదని నేను అనను. తను మావయ్యని అంత దారుణంగా మోసం చేయడం చాలా తప్పు. మా అమ్మ చేసిన తప్పుని నేను సరిదిద్దుతాను. మా అమ్మకి సరైన గుణపాఠం చెప్తాను. నేను నీకు నేను వర్ష రామ్ మ్యారేజ్ అయిన తర్వాత నిజం చెప్పాలని అనుకున్నానురా. అసలు నేను నీతో ఎందుకు పరిచయం పెంచుకున్నానో ముందు నీకు తెలియాలి అని ప్రేమ్ అంటుంటే అను అప్పుడు ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ నెమ్మదిగా అను చేతిని పట్టుకుని, అను రీసెంట్గా కంపెనీలో ఒక పెద్ద టెండర్కి సంబంధించిన లీకేజ్ జరిగింది అని నీకు కూడా తెలిసింది. సో దానివల్ల డాడీ హెల్త్ చాలా డిస్టర్బ్ అయింది. ఆ టైంలోనే నేను లండన్ నుండి ఇండియాకు వచ్చాను. వాళ్ళెవరో తెలుసుకోవాలని నేను ఆ కంపెనీ వారసుడిగా కాకుండా నార్మల్ పర్సన్ లాగా జాయిన్ అయ్యాను. నేను సంజన చిన్నప్పటి నుండి లండన్లోనే చదువుకున్నాము. అందుకే మాకు మాకంటూ ఒక రిలేషన్ ఉందని ఇప్పటి వరకు తెలియలేదు. ఆ రోజు డాడీ మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు బంటితో మాట్లాడిన మాటలు నాకు వేరే విధంగా అర్థమయ్యాయి. అప్పుడే నిన్ను మొట్టమొదటిసారి చూశాను. అలా నీపై చిన్న అనుమానం కలిగింది. నీ టీంలో జాయిన్ అయ్యాను. మళ్ళీ సేమ్ నువ్వు బంటితో మాట్లాడుతూ ఉండగా అనుమానం కొంచెం పెరిగింది. తర్వాత టూ డేస్ ముందు నువ్వు కూడా డాడీ ఛాంబర్లోకి వెళ్ళావని తెలిసి నీపైన అనుమానం ఇంకా రెట్టింపు అవడంతో నీ ఫ్లాట్ ముందుకి వచ్చాను. కానీ నీకు తెలుసా అను, నేను నీపై అనుమానంతో నిన్ను ఫాలో చేస్తున్నాను అనుకున్నాను. కానీ నాకు తెలియకుండానే నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నువ్వు నా మనసులోకి వచ్చేసావని నాకు తర్వాత తెలిసింది. నీ అమాయకత్వం, నీ అల్లరి అన్నీ నన్ను ఇట్టే ఆకర్షించాయి. అందుకే నీపై నేను ఎక్కువసేపు కోపాన్ని చూపించలేకపోయాను. అలా తెలియకుండానే నీతో ఫ్రెండ్షిప్ చేయడం, నిన్ను ప్రేమించడం ఏదేదో జరిగిపోయింది. అంతే తప్ప నిన్ను మోసం చేయాలని ఎప్పుడూ అనుకోలేదురా. వేరే ఉద్దేశంతో కూడా నిన్ను ఫాలో చేయలేదు. కానీ నిన్న ఆ రోజు ఆ ఫోన్ కాల్ గురించి అడిగినప్పుడు నువ్వు నిజం చెప్పినప్పుడు ఆ క్షణమే అర్థమైంది నువ్వు తప్పు చేయలేదు అని. అలా నీపై ప్రేమ అనేది పెరిగి ఈరోజు నువ్వే నా ప్రాణంగా మారిపోయావు.
నువ్వు దూరంగా వెళ్తే నేను అస్సలు భరించలేను అను. ప్లీజ్ రా, అమ్మ చేసిన తప్పుకి నన్ను దూరం పెట్టకు. నా వల్ల కాదు అను, నిన్ను ఫేస్ చేయలేకపోతున్నాను. అలా అని నేను మౌనంగా ఉంటే నీ దూరం భరించలేను. ప్లీజ్ అను, నాతో మాట్లాడు అని ప్రేమ్ చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంటే అను ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా ప్రేమ్ వైపు చూస్తుంది. నువ్వు నాకు మాటిచ్చావను, ఏది జరిగినా నా గతం ఏదైనా కూడా నన్ను వదిలేసి వెళ్ళను అని, మరి నీ మాటని నిలబెట్టుకోవా అని ప్రేమ్ బాధగా అంటుంటే అను వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. ఎంతసేపటికి అను నుండి ఒక్క మాట కూడా రాకపోయేసరికి ప్రేమ్కి చాలా బాధగా అనిపిస్తుంటే అను ప్లీజ్ అని ప్రేమ్ చిన్నగా అంటుంటే అను ప్రేమ్ చేతిలో ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుని వెంటనే సైడ్కి తిరిగి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ప్రేమ్కి అర్థమవుతుంది అను తనని అవాయిడ్ చేస్తుంది అని, తనని చూడటం కూడా అనుకి ఇష్టం లేదు అని. ప్రేమ్ చాలాసేపు అలాగే అనుని చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అను మాట్లాడకపోయేసరికి ప్రేమ్కి చాలా బాధగా అనిపిస్తుంటే అను రూమ్లో నుండి స్పీడ్గా బయటకొచ్చి టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ని చూస్తుంటే అక్కడున్న వాళ్ళందరికీ చాలా బాధగా అనిపిస్తుంది. అందరి మధ్య నిశ్శబ్దమే రాజ్యమేలుతుంది. ప్రేమ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత చాలాసేపు అను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తను ఏదో నిర్ణయానికి వచ్చినట్టు తన బ్యాగ్ తీసుకుని తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. నీకు నాతో మాట్లాడటం కాదు కదా, నన్ను చూడటం కూడా ఇష్టం లేదు అని అర్థమవుతుంది అను. దీనంతటికీ కారణం మా అమ్మ. ముందు మా అమ్మకి తను చేసిన తప్పేంటో తెలిసొచ్చేలాగా చేస్తాను. నిన్ను వదిలి ఒక క్షణం కూడా ఉండటం కష్టమే, కానీ నేను నీ కళ్ళెదురుగా కనిపిస్తుంటే నువ్వు భరించలేకపోతున్నావు. నీ కంట్లో కన్నీళ్ళకి నేను అస్సలు కారణం కాకూడదని, అందుకని నా మనసుని చంపుకుని నిన్ను మావయ్య దగ్గరే వదిలేసి వెళ్తున్నాను. త్వరలో అమ్మ మనసుని మార్చి తప్పకుండా నీ దగ్గరికి తిరిగొస్తాను. నువ్వు నా కోసం వెయిట్ చేస్తావని నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ నిన్ను వదిలి వెళ్ళక తప్పడం లేదురా. మనిద్దరి మధ్య ఎప్పటికీ ఎడబాటు రాకూడదని అనుకున్నాను, కానీ అది ఇంత త్వరగా వస్తుంది అని కలలో కూడా ఊహించలేదు. చాలా నరకంగా ఉందిరా, కానీ తప్పడం లేదు అని ప్రేమ్ తన కంట్లో కన్నీళ్ళొస్తుంటే బలవంతంగా తనని తాను కంట్రోల్ చేసుకుని ఒకసారి రూమ్ మొత్తం చూస్తాడు. ఆ రూమ్లో అనుకి తనకి ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో మధురమైన క్షణాలు ఉన్నట్టు గుర్తుకొస్తుంటే ప్రేమ్కి తన కంట్లో అస్సలు కన్నీలాగవు. అనుని ఆట పట్టించడం, అనుని టీజ్ చేయడం, అనుతో గడిపిన మధురమైన క్షణాలు అన్నీ ప్రేమ్కి గుర్తుకొస్తుంటే బాధగా కళ్ళు మూసుకుని అక్కడి నుండి తన లగేజ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేస్తాడు. అప్పటికే చీకటి పడుతుంది.
ప్రేమ్ తన బ్యాగ్ తీసుకుని హాల్లోకి వచ్చేసరికి అందరూ ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ తన బ్యాగ్ కింద పెట్టి రామచంద్రి గారికి ఎదురుగా వెళ్ళి నుంచోగానే రామచంద్రి గారు లేచి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. మావయ్య నేను వెళ్ళొస్తాను అని చెప్పగానే రామచంద్రి గారికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ప్రేమ్ రామచంద్రి గారిని ఒక్కసారిగా హగ్ చేసుకోగానే రామచంద్ర గారి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. ప్రేమ్ని చూస్తుంటే అక్కడున్న వాళ్ళందరికీ చాలా బాధగా అనిపిస్తుంది. మావయ్య నేను మళ్ళీ వస్తాను. అను నా ప్రాణం, నా ప్రాణాన్ని మీ దగ్గరే వదిలేసి వెళ్తున్నాను. మీరు తనని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారని నాకు తెలుసు. తెలిసి తెలియక నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నన్ను క్షమించండి. మీ విషయంలో జరిగిందానని నేను ఎప్పటికీ క్షమించలేను. అందుకే నేను చేయాల్సింది చేసే ఇక్కడికి తిరిగొస్తాను. అప్పుడే నేను అనుని పెళ్లి చేసుకుంటాను. అప్పటి వరకు అను జాగ్రత్త మావయ్య. దయచేసి అనుని నన్ను దూరం చేయాలన్న ఆలోచనని ప్లీజ్ మానుకోండి. అది లేకపోతే నేను ఉండలేను మావయ్య. నా ప్రాణం పోయినా కూడా ఎప్పటికీ అనుని వదలను మావయ్య. లైఫ్ లాంగ్ అనుకి తోడుగా ఉంటాను. అది దూరమైన రోజు ఈ ప్రేమ్ లేనట్టే అని ప్రేమ్ చెప్తుంటే ప్రేమ్ బాబు అని రామచంద్రి గారు భయంగా అంటారు. ప్రేమ్ రామచంద్రి గారికి దూరం జరిగి అను నాతో అస్సలు మాట్లాడటం లేదు మావయ్య. కనీసం నా వైపు కూడా చూడటం లేదు. అందులో దాని తప్పేమీ లేదు. తనని నేను తప్పుగా అనుకోవడం లేదు. అనుని జాగ్రత్తగా చూసుకోండి మావయ్య, నేను మళ్ళీ వస్తానని ప్రేమ్ చెప్తుంటే రామచంద్ర గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ప్రేమ్ పూర్ణగారి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని క్షమించండి అత్తయ్య అని అంటుంటే పూర్ణగారు ప్రేమ్ చెంపపై తన చేతిని వేసి, నువ్వు ఏ తప్పు చేయలేదు ప్రేమ్ బాబు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని ఆమె చిన్నగా ఏడుస్తూ అంటుంటే, ఇంత జరిగినా కూడా మీ కళ్ళల్లో నాపై కొంచెం కూడా కోపం కనిపించడం లేదు. ఇక్కడే మా అమ్మకి మీకు ఉన్న వ్యత్యాసం తెలుస్తుంది. నిజంగా మీలాంటి అత్తయ్య నాకుండడం నా అదృష్టం. అను జాగ్రత్త అత్తయ్య అని ప్రేమ్ బాధగా అంటుంటే పూర్ణగారు ఏడుస్తూ అలాగే అని తలూపుతారు. తర్వాత ప్రేమ్ రమేష్కి ఎదురుగా వెళ్ళి నుంచుని, నీ చెల్లెలంటే నీకు ప్రాణమని తెలుసు రమేష్, I'm sorry అని చిన్నగా అంటుంటే, ప్రేమ్ సార్ ప్లీజ్, మీ అమ్మ చేసిన తప్పుకి నేను మిమ్మల్ని నిందించాలని అనుకోవడం లేదు. మీరంటే ఏంటో ఈ కొన్ని రోజుల్లోనే అర్థమైంది. అను ఇప్పుడు బాధలో ఉంది, తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని రమేష్ బాధగా అంటుంటే, మీలాంటి మంచి వ్యక్తుల్ని మోసం చేసినందుకు మా అమ్మకి సరైన గుణపాఠం చెప్తాను అని ప్రేమ్ తన పాకెట్లో ఉన్న కార్ కీస్ తీసి, ఇది మన ఫ్యామిలీ కోసమే తీసుకున్నాను, ప్లీజ్ తీసుకో రమేష్ అని ప్రేమ్ అంటుంటే రమేష్ రామచంద్రి గారి వైపు చూస్తాడు.
ఇప్పటికే ప్రేమ్ చాలా బాధలో ఉన్నాడు. ఇంకా తనని బాధ పెట్టడం ఇష్టం లేక రామచంద్ర గారు తీసుకోమని సైగ చేయగానే రమేష్ కార్ కీస్ తీసుకుంటాడు. Thank you Ramesh అని లతాకి కూడా అనుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నందిని నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంకా నేను వెళ్ళొస్తాను మావయ్య, అను జాగ్రత్త అని ప్రేమ్ బాధగా ఒకసారి అను రూమ్ వైపు చూస్తాడు. అనుని చూడాలని అనిపిస్తున్నా కూడా మళ్ళీ అను తనని చూస్తే తప్పకుండా డిస్టర్బ్ అవుతుంది అని బాధని కంట్రోల్ చేసుకుంటూ ఒకసారి అందరి వైపు చూసి ప్రేమ్ తన బ్యాగ్ తీసుకుని డోర్ వైపు అడుగులు వేస్తాడు. నాన్న నేను వెళ్ళొస్తానని వినిపించిన వాయిస్కి ప్రేమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. అందరూ ఆశ్చర్యంగా అను వైపు చూస్తుంటే ప్రేమ్ వెంటనే వెనక్కి తిరిగి చూడగానే అను చేతిలో లగేజ్ బ్యాగ్ ఉంటుంది. అను ఎక్కడికి రా అని రామచంద్ర గారు ఆశ్చర్యంగా అడుగుతారు. ఎవరికోసమో భయపడి నేనెందుకు జాబ్ మానేయాలి నాన్న? నేనేమి ఎవరి కంపెనీలోని ఫ్రీగా శాలరీ తీసుకోవడం లేదు. నేను కష్టపడి వర్క్ చేస్తున్నాను. అలాంటప్పుడు ఎవరికో భయపడి నేను ఇక్కడ ఉండిపోవాల్సిన అవసరం కూడా లేదు. అందుకే నేను బెంగళూరుకి వెళ్తున్నాను. మీరు నా కోసం భయపడాల్సిన అవసరం లేదు అని రామచంద్రి గారిని అను హగ్ చేసుకోగానే అను అని రామచంద్రి గారు భయంగా అంటారు. భయపడకండి నాన్న, నీ మేనల్లుడు ఉన్నాడు కదా, ఇంకా నాకేం జరుగుతుంది? వాళ్ళని నేను ఎప్పటికీ క్షమించలేను. అలా అని వాళ్ళకు భయపడి నేను ఇంట్లో కూర్చోలేను. ఇప్పటి నుండి తను నాకు ఒక బాస్ మాత్రమే. ఎవరితోటి రిలేషన్ పెట్టుకోవాలని అనుకోవడం లేదు. మీరేమి భయపడకండి అని చెప్పి అను అందరి వైపు చూస్తా వెళ్ళొస్తానని చెప్పగానే అందరికీ ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అను తన బ్యాగ్ తీసుకుని కనీసం ప్రేమ్ వైపు కూడా చూడకుండా ప్రేమ్ని దాటుకుని బయటికి వెళ్ళిపోతుంది. అను రామచంద్ర గారితో హగ్ చేసుకుని ఏం మాట్లాడిందో ప్రేమ్కి అర్థం కాదు. కానీ అను కూడా బెంగళూరుకి వస్తుంది అని ప్రేమ్కి అర్థమవగానే అప్పటి వరకు అను దూరం అవుతుంది అని తను పడిన బాధని ఎవరో తీసేసినట్టు ప్రేమ్ వెళ్తున్న అను వైపు షాక్గా చూస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ నుండి అను, ప్రేమ్ అలాగే Ram, Varsha Tom and Jerry fights చూడడానికి రెడీగా ఉండండి. అనుని కూల్ చేయడానికి ప్రేమ్ చేసే ప్రయత్నాలు, వర్షాన్ని కూల్ చేయడానికి రామ్ చేసే ప్రయత్నాలు. పాపం రామ్, ప్రేమ్ ఇద్దరు కూడా వీళ్ళిద్దరి చేతిలో ఏమైపోతారో ఏంటో. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా స్టోరీకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.